Welcome to Rali's Kitchen. Sankranti పండుగ వచ్చిందంటే మన తెలుగువారికి గుర్తుకు వచ్చేది పిండి వంటలు, అందులోనూ స్పెషల్గా జంతికలు. మామూలుగా మనం జంతికలు శనగపిండి, బియ్య పిండి కలిపి వేడివేడి నూనె వేసి కలిపి జంతికలు చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా ఆరోగ్యానికి మేలు చేసేలాగా ఫ్రెష్ పెరుగులో బియ్య పిండిని కలిపి క్రిస్పీగా, గుల్లగా, చాలా రుచిగా తినే కొద్దీ తినాలనిపించే విధంగా ఉండేలాగా జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి ఈజీ రెసిపీస్ని మిస్ అవ్వకుండా Rali's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జంతికలు మా ఫ్యామిలీ రెసిపీ. నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నటువంటి పెరుగు మనుబులు, తక్కువ పదార్థాలతోటి చాలా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ. మరి ముందుగా ఫ్రెష్ పెరుగు ఒక కప్పు తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా రెండు స్పూన్లు కారము, రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ వాము, రెండు టేబుల్ స్పూన్లు ఇంట్లో చేసిన వెన్నపూస వేసుకోవాలి. వెన్నపూస వేయడం వలన జంతికలు గుల్లగా క్రిస్పీగా ఉంటాయి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత రెండు కప్పులు బియ్య పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఎక్స్ట్రాగా వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేకుండా ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిని నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేకుండానే వెంటనే జంతికలు ఒత్తుకొని వాడుకోవచ్చు. అలానే జంతికలు ప్రెస్ చేయడం కూడా చాలా ఈజీగా సాఫ్ట్గా పిండి ఉంటుంది. జంతికల గొట్టంలో మీకు నచ్చిన సైజును చూసి వాడుకోవచ్చు. మరీ సన్నగా సేవ్ చేసుకునే ప్లేట్ వాడితే మాత్రం అందులో మనం వేసిన వాము అడ్డు వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద సైజు ఉండే ప్లేటును వేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో అయినా కూడా ఒత్తుకోవచ్చు. కానీ ఇలా పక్కన బటర్ పేపర్ వేసి చిన్న చిన్న జంతికలు ఒత్తుకొని వేసుకుంటే చేతికి వేడి తగలకుండా ఆయిల్లో వేయడానికి ఈజీగా ఉంటుంది. పక్కన స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకుంటూ పక్కన జంతికలను మీకు నచ్చిన సైజులో ఒత్తుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసిన తర్వాత ఈ నురుగు తగ్గే వరకు గరిటె పెట్టకుండా ఉండాలి. జంతికలు పచ్చిగా ఉంటాయి కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంది. నురుగు తగ్గిన తర్వాత మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేయటమేను. ఇలా చేసుకున్న జంతికలను చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇందులో వెన్న వేసాం కాబట్టి జంతికలు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. టేస్టీగాను క్రిస్పీగాను తక్కువ టైంలో చేసుకునే ఈ పెరుగు మనుబులు ఈ sankrantiకి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి.